హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ సునీతానండి. ఈరోజు కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వాటికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ మెయిన్ ధనియాలు, ధనియాలు ఒక నాలుగు కప్పులు, రెండు చిప్పలు కొబ్బరి, దాల్చిన చెక్క రెండు స్పూన్లు, ఇలాచీ ఒక రెండు స్పూన్లు, గసగసాలు ఒక మూడు స్పూన్లు, లవంగం అవి ఒక రెండు స్పూన్లు. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లైట్గా సన్నని సెగ మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీ పట్టి పౌడర్ ఎలా వస్తుందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాగే నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ధనియాల పొడి పట్టేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, మర్చిపోయాను ఫ్రెండ్స్. దీంతో నాలుగు కప్పులు ధనియాలు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇదిగో మసాలా మెయిన్ ధనియాల్లో మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా ధనియాలు వేయించి మసాలాలన్నీ వేయించి మిక్సీ పట్టుకుంటే వన్ ఇయర్ వరకు గ్యారంటీ ఫ్రెండ్స్. అయినా ఉండదనుకో, మనం ప్రతి ఒక్క కూరలో వేసుకుంటాం కాబట్టి ఉండదు, కంప్లీట్ అయిపోద్ది. మీరుగా మీరు కూడా ఇట్లాగే నాకులాగా మసాలా ప్రిపేర్ చేసుకుంటుంటే మీరు ఎలా మసాలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.